ఎట్లా సార్ స్పార్క్ అయింది యూఐ మీకు?
యూ పై నుంచి స్పార్క్ అయింది
అంతే.
నన్ను కలవలేదు సార్, ఇప్పుడే కలుస్తున్నారు కదా.
సార్. మిమ్మల్ని ఎప్పుడో కలిసాం మనం.
ఒకసారి కలిసాం.
కాదు, దాని ముందే థియేటర్లో కలిసాం మనం. ఆ, ఆ కల్ట్ అని చెప్పారు కదా, అక్కడ చూసాను సార్.
ఆ కల్ట్ అక్కడే అక్కడే కలిసా ఉంటారా? అమేజింగ్. మీ మదర్ టంగ్ ఏంటి? ఏ ఊరు?
కూర్గ్.
కూర్గ్.
యా.
అంటే తులు, కన్నడ ఏ
కొడు కూర్గ్ లాంగ్వేజ్, కొడవతక్.
కూడా తక్కువ. ఓకే, నాకు అది రాదు, నేను ఓన్లీ తెలుగు మాట్లాడతా, అలా అలా తమిళ వచ్చు, కానీ English we can manage.
యా, నో ప్రాబ్లం. Yeah,
నాకు ఇంగ్లీష్ రాదు సార్ కొంచెం కూడా.
లేదు సార్, సార్ మీకు సార్ మీకు భాష అవసరం లేదు సార్.
నేను నేను చదివింది గవర్నమెంట్ స్కూల్లో సార్. నేను ఫస్ట్ నుంచి ఒక ఏమి సెవెంత్ వరకు కన్నడ మీడియం చదివాను సార్. తీసుకొని పోయి ఇంగ్లీష్ మీడియం చేసేసారు.
ఓకే సార్, కానీ తెలుగు ఎలా వచ్చింది సార్?
ఏమో మాట్లాడి
తెలుగు ఎలా వచ్చింది సార్? కానీ అలా ఇట్లా తెలుగు ఎలా వచ్చింది సార్?
తెలుగు మీలా ఫ్రెండ్స్ తో మాట్లాడి మాట్లాడి వచ్చింది.
అంతే సార్.
మనకి ఇంగ్లీష్ వాళ్ళు ఇలాంటి అమ్మాయి ఎవరు దొరకలేదు నాకు ఇంగ్లీష్ లో మాట్లాడి మాట్లాడి నేర్చుకునేదాన్ని.
నాకింత బాగా మాట్లాడతారు ఇంగ్లీష్లో.
చూడండి సార్,
ఏ టైటిల్ ఉన్నా ఏదో ఒక వెరైటీ, ఏదో మ్యాజిక్ ఉంటా ఉంటుంది సార్. ఏంటి సార్ ఎట్లా, how how is that? ఏంటి అలా అనుకుని పెడతారా? ఏంటి ఆ ఎమోషనా ఏంటి సార్?
ఏం లేదు సార్, అది మన ప్రాబ్లం సార్. ఏమంటే చిన్న బడ్జెట్ లో చేస్తున్నాము, పెద్ద హీరో ఎవరు లేరు, ప్రొడక్షన్ కంపెనీ లేదు. మనము ఆడియన్స్ ఎలా పిలిచేస్తారు థియేటర్కి? ఇలా ఏమో ఒక టైటిల్ పెట్టి ఒక ఏమో పోస్టర్ పెడితే తిట్టుకున్నారా వస్తారు, ఏంట్రా ఇలా టైటిల్ పెట్టారు చూస్తాము అని. అంతే సార్, మన ప్రాబ్లం సార్ అది.
కానీ అలా టైటిల్స్ సార్, మీరు పెట్టే టైటిల్స్ హెచ్ టూ ఓ, నేనే, ఏంటి సార్ ఎట్లా
అది అయిన తర్వాత ఇది అయిపోయింది సార్. ఖుషి అయిన తర్వాత ఓం అయిన తర్వాత తర్వాత అలా వచ్చేసింది.
అంతే అంటారు
అది ఏం నేను ప్లాన్ చేసి రాదు, ఏంటో.
టైటిల్ అలా. సో ఇప్పుడు టెన్ ఇయర్స్ అలా చేస్తున్నారు అంటున్నారు. అంటే నాకు తెలిసి first lot of audience are obviously waiting for, కానీ నాకు తెలిసి ఈ సినిమా చాలా మంది డైరెక్టర్లు వెయిట్ చేస్తున్నారు సార్.
అవునా సార్?
అవును సార్, నాకు రిషబ్తో మాట్లాడాను, రిషబ్తో చెప్పాడు, ప్రశాంత్ చెప్పాడు, సందీప్ వంగ గారు చెప్పారు, రాంభూపాల్ వర్మ గారు చెప్పారు, వీళ్ళందరూ యూఐ గురించి మాట్లాడుతూనే ఉంటారు సార్.
ఎందుకు తెలుసా?
చెప్పండి
ఏం చేయకూడదని వాళ్ళు డిసైడ్ చేశారు, నా ఫిలిం చూస్తారు.
సార్.